Hello everyone, good afternoon అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. లాస్ట్ వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేశాను కదా. సో మార్నింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ టైం నుంచి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను, ఎలా గడుస్తుంది అనేది మీకు ఈరోజు షేర్ చేస్తానండి. సో ఇక్కడ వచ్చేసి నేను టకటక వంట కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సారీ <laughs> ఆ రోజు మార్నింగ్ రొటీన్ అయిపోయింది కదా, ఆ వీడియో ఎక్కడి వరకు అయిందో ఆ తర్వాత ఏం చేశానంటే, నేనేమో పెద్ద ఫుల్గా అన్ని పనులు చేసుకోవాలనేసి బాగా అనుకున్నా, కానీ మదిహా ఏడ్చేసరికి దానికి పాలు ఇచ్చేదానికి దానికి పక్కన పడుకున్నా, నేను కూడా ఫుల్ నిద్రపోయినాను అనమాట. ఆ తర్వాత ఎప్పుడో 11కి లేచాను అనమాట. 11కి లేస్తానే టైం చూసానా 11 అయిపోయింది. అయ్యో బాబోయ్, ఇంక పిల్లోళ్ళు వచ్చేస్తారు, వాళ్ళకి అన్నం ఎట్లా తినేదానికి అనేసి ఇక్కడ టకటకా చేద్దామని ట్రై చేశాను. బట్ నాకు నిద్రపంపు వదిలితే కదా, వదలలేదనమాట. సో ఇట్లయితే కాదు, ఇంకా కాఫీ అన్న పెట్టుకునేసి తాగితే కొంచెం హుషారు వస్తుంది, ఆ తర్వాత వంట టక్టకా చేసేద్దాంలే అనేసి ఇక నేను కాఫీ పెట్టుకున్నాను. సో ఈ లోపల ఏంటంటే వాళ్ళ డాడీ కాల్ చేశారనమాట. ఇంక ఇక్కడ ఆయనతో మాట్లాడుకుంటా నేను కాఫీ పెట్టుకుంటా ఉన్నానమాట. నేనే కాదండి, మా ఆయన కూడా అక్కడ బాగా నిద్రపోయి అప్పుడే లేచాడనమాట. సో వాళ్ళకి మనకి 2.5 hour difference కదా. సో మనకి 10 అవుతా ఉంటే వాళ్ళకి 7:30 అలా అవుతుంది. నాకు ఇక్కడ 11 అయింది కాబట్టి వాళ్ళకి 8:30 అలా అయి ఉంటుంది. సరే ఇంకా అనేసి నేను కాఫీ పెట్టుకొని తాగేశానండి. ఆ లోపల ఏంటంటే మదిహ కూడా నిద్ర లేచింది. సో ఇంకా మధ్యాహ్నం అలా అవుతా ఉంది కదా, పాపకి వాటర్ తాపిద్దామనేసి ఇక నేను వాటర్ తాపిస్తున్నాను. ఆ పిల్ల గ్లాస్లోనూ తాగలేదు, స్పూన్తోనూ తాగలేదండి, బాటిల్తోనే ఏదో కొంచెమైనా తాగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, నిజమైన పాలు అనుకునేసి ఎంత ఆశగా తాగుతూ ఉందో కదా. ఆ పిల్ల అమాయకత్వానికి నాకు నవ్వేస్తూ ఉంటుంది. చూడండి, ఆశగా దానికల్లా చూస్తుంది, మళ్ళీ తాపిస్తేనేమో ఫస్ట్ వద్దన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది, తర్వాత ఇంక గతి లేదన్నట్టుగా తాగుతుంది అనమాట. పాపం పాప అయితే కనుక అది నేను తాపుతూ ఉంటే ఒకవైపు తాగుతూ ఉంది, ఇంకోవైపు నేను ఎక్కడ పడిపోతాను అని భయంతో నా డ్రెస్ నేను నెక్ దగ్గర అయితే ఎంత టైట్గా పట్టుకుందంటే అంత టైట్గా పట్టుకుందండి. భలే జాగ్రత్తగా ఉంటుందన్నమాట మదిహ అయితే కనుక. అస్సలు చాలా భయం అన్నట్టు అనమాట. కొంచెం కూడా ఏం కాదులే అన్నట్టుగా ఉండదన్నమాట. సో ఇక్కడ చూడండి, దానికి తాగాలని అనిపిస్తూ ఉంది, మళ్ళీ అదేదో తేడాగా ఉందే పాలు కాదే అనేసి మళ్ళీ పక్కనకి అట్లా తోసేస్తూ ఉందన్నమాట. నేను మాత్రం బలవంతంగా తాపుతా ఉన్నాను. సో ఫ్రెండ్స్, కొంతమంది నాకు వచ్చేసి ట్రైపాడ్ గురించి అడిగారనమాట. యాక్చువల్గా ట్రైపాడ్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ క్లిప్ అనేది షూట్ చేశాను. మీకు అక్కడ సైడ్లో కనిపిస్తూ ఉంది చూడండి, రౌండ్గా ఉండేసి, అది నా ట్రైపాడ్ అండి యూట్యూబ్ కోసం. సో లైటింగ్ లేనప్పుడు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. దీనికి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది, ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదండి, సో దానికి కనెక్ట్ చేసుకునేసి మనం వీడియో షూట్ చేసుకోవచ్చు. టిక్టాక్ చేసే వాళ్ళకి అప్పట్లో చాలా బాగా యూజ్ అయ్యేది. ఇప్పుడు కూడా షార్ట్స్ చేసే వాళ్ళకి, మోజ్లో రీల్స్ చేసేదానికి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేదానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మనం ఇంట్లో ట్యూబ్ లైట్లు వేయించుకోవాలంటే అన్ని రూముల్లో వేయించుకోవాలంటే ఎక్కువ కష్టం కదా. ఇంకా అలాగే ఇల్లు మారుతూ ఉంటాము, అప్పుడు మనం వెళ్ళిన ప్రతి చోట అలా ట్యూబ్ లైట్లను సెట్ చేయించుకోవాలంటే కొంచెం కష్టం కదా. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి ట్రైపాడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ టాపిక్స్ అలా చేసినప్పుడు ఈ ట్రైపాడ్ని యూజ్ చేస్తాను, లేకపోతే లేదనమాట. వ్లాగ్స్కి కూడా ఎప్పుడైనా నైట్ టైం షూట్ చేశాను అనుకోండి, అప్పుడు లైటింగ్ అన్నది సరిగ్గా రాదనమాట. అప్పుడు ఈ ట్రైపాడ్ పెట్టేసి షూట్ చేశాను అనుకోండి, చాలా బాగా వస్తుంది. సో దీని కాస్ట్ కూడా వచ్చేసి 950 సమ్ ఎంతనో గుర్తుకులేదు, బట్ 1000 లోపల అనమాట, ఎక్కువ కాదు, 1000 లోపలండి. కానీ ఈ రింగ్ ఇలా ఎల్ఈడి బల్బు లేనిదైతే కనుక జస్ట్ 500 అండి. ఈ ఎల్ఈడి బల్బ్ వచ్చింది కదా రౌండ్గా, సో అది ఉండటం వల్ల మనకి ఇక్కడ 1000 దాకా పడింది. బట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో వీలైన వాళ్ళు తీసుకోండి. నేను లింక్ అయితే ప్రొవైడ్ చేయలేను, ఎందుకంటే అది తీసుకొని కూడా 1 ఇయర్ ఎక్కువ, 1 ఇయర్ పైన అయిపోయిందనమాట. సో గుర్తుకు లేదండి నాకు ఏ మొబైల్లో తీసుకున్నానో ఏంటో. ఒక మొబైల్లో ఏంటంటే అవి యాప్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయండి అసలు ఆ మొబైల్ ప్రాబ్లం వల్ల. కాబట్టి లింకులు అన్నవి ఇవ్వలేకపోతున్నాను. జస్ట్ మీరు వెళ్ళి సెర్చ్ చేశారనుకోండి, టిక్ టాక్ ట్రైపాడ్ అనేసి కొట్టండి, 1000 లోపల ఉండేది ఇలాంటి షేప్లో ఉండేది తీసుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఓకేనా. సో ఇంక ఇక్కడ పిల్లల కోసం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక సైడ్న రైస్ పెట్టానండి, ఇంకో సైడ్ వచ్చేసి టకటక తొందరగా మనకు అయ్యేది పప్పు ఒకటే కదా అనేసి, అంటే చాలా ఫాస్ట్గా అవుతుంది కదా, అందుకే ఇక్కడ నేను పప్పు చేస్తున్నాను. మామూలుగా పచ్చిమిరపకాయలు వేయకుండా వట్టి మిరపకాయలు వేసి చేస్తాం కదా, సో అది చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా అది ఇక్కడ తయారు చేస్తూ ఉన్నాను. సో పనులన్నీ కూడా కొంచెం లేట్ లేట్గా చేసుకున్నానండి ఈరోజు, ఎందుకంటే చెప్పాను కదా పనులు చేస్తూ ఉంటాను హుషారుగా, అది అలా కంటిన్యూ అయితే ఎంతైనా చేస్తాను అనమాట. మధ్యలో పడుకోవాల్సి వచ్చిందనుకోండి ఇంక అట్లా నిద్రపోతూనే ఉంటాను. సో దాంతో పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. సో అంతకుమించి అయితే రీజన్ ఏం లేదండి. నాకైతే వాళ్ళు బద్ధకం అని కాదు, ఒకలాగా వాళ్ళు బతుకమేలేండి. ఎందుకంటే నిద్ర వచ్చినప్పుడు టకామా నేను లేసేస్తే పనులన్నీ చేసేదాన్నేమో, బట్ ఇంకా మదిహా కోసం అలా పడుకుంటాను కదా, అలాగే నిద్ర వచ్చేస్తుందా, ఇంకా అలాగే నిద్రపోతామన్నమాట. సో దానివల్ల పనులన్నీ పెండింగ్ పడిపోతూ ఉంటాయి. బట్ లేట్ లేట్గా అయినా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లల కోసం చేయాలనేసి. ఈ మధ్య పిల్లలు క్యారేజ్ కావాలనేసి బాగా సతాయిస్తున్నారండి. పొద్దున్నే టైం అప్పుడు ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తున్నాను, చెప్పాను కదా ఇంతకుముందు బ్లాగ్లో. సో ఇంకా మధ్యాహ్నం కోసం అనేసి ఇక్కడ ఒక సైడ్ రైస్, ఇంకో సైడ్ వచ్చేసి పప్పుకు ప్రిపేర్ చేస్తున్నా. సో పప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఏంటంటే కందిబ్యాళ్ళు, ఇంకొచ్చేసి టమోటాలు, పచ్చిమిరప కానీ లేకపోతే ఎండుమిరపకాయలు కానీ, తెల్లగడ్డలు, ఇంకా అలాగే చింతపండు, ఇవన్నీ వేసేసి పెట్టేస్తాను అనమాట కుక్కర్లో. సో అది బాగా ఉడికిపోతుంది. తర్వాత మనం పోపు పెట్టేసుకుంటే సరిపోయాయి అనమాట రామేసి. బట్ కొంతమంది పోపులో డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ వేస్తారు, స్మెల్ కోసం జీరా వేస్తారు, ఇంకా సంథింగ్ చాలా వేస్తారనమాట. అవి పోపు ఎంత బాగా పెడితే అంత బాగా టేస్ట్ ఉంటుందిలేండి. సో ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, నాకు వీడియో చూస్తామంటే కొన్ని కొన్ని కామెంట్స్ అన్నవి డౌట్లు నాకు గుర్తుకు వస్తూ ఉంటాయి, వాళ్ళు అడిగిన డౌట్లన్నీ కూడా. సో హెయిర్ ఫాల్ నాకు తగ్గిందా ఆయిల్ వల్ల అనేసి అడిగారు. నాకు హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ కాలేదండి, బట్ హెయిర్ అయితే బాగా గ్రోత్ ఉందన్నమాట. కానీ హెడ్ఏక్ మాత్రం అస్సలు రాలేదండి. నేను ఇద్దరు పిల్లలకి బాలింతలు బాగా గుర్తుంది నాకు, హెడ్ఏక్ అయితే ఎక్కువ ఉండేదండి. ఆ హెడ్ఏక్ వల్లనే సగం పనులు చేసుకునేదాన్ని కాదు అప్పట్లో. బట్ ఇప్పుడు ఈ ఆయిల్ పుణ్యమా అనేసి హెడ్ఏక్ అయితే కనుక నాకు చాలా వరకు కంట్రోల్ అయింది. 98% కంట్రోల్ అయిందనమాట. ఆ 2% ఏంటంటే ఎప్పుడైనా బాగా ఆలోచించినప్పుడు, ఎప్పుడైనా సరిగా టైంకి తినలేనప్పుడు, సంథింగ్ ఎప్పుడైనా కొంచెం డిస్టర్బెన్స్ జరిగినప్పుడు అప్పుడు తలనొప్పి వస్తుంది అంతే అండి, అంతకుమించి అయితే రాదనమాట. బట్ ఇంతకుముందు ఇద్దరు పిల్లలకి బాలింతలు ఎప్పుడంటే ప్రతిరోజు రెగ్యులర్గా నాకు తలనొప్పి వచ్చేదనమాట. నేను అప్పట్లో ఏంటంటే ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ తినేదాన్ని. కానీ ఇప్పుడు ఈ ఆయిల్ పుణ్యం అనేసి కొంచెం కూడా హెడేక్ లేదు. ఆ విషయంలో అయితే చాలా హ్యాపీగా ఉన్నానండి. సో ఇంకా హెయిర్ అయితే లాంగ్గా గ్రో అవుతూనే ఉంది, మీరు చూస్తున్నారు కదా నా వీడియోస్లో అంతా కూడాను. ఇంకా ఫాల్ అయితే కనుక తగ్గలేదండి, ఎందుకంటే ఇంకా ఫీడింగ్ ఇస్తున్నాను కదా, మనలో ఉండే పోషక విలువలన్నీ కూడా ఆ పాల ద్వారా వెళ్ళిపోతాయి. దానివల్ల మనకి ఇంకా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. హెయిర్ ఫాల్ చెప్పాలంటే ఎక్కువ అవుతూ ఉందండి. ముందు ఇద్దరు పిల్లలకి ఎలా అవుతుందో అలా అవుతుంది. కానీ మనం ఫీడింగ్ ఇవ్వడం ఆపేసామంటేనే ఫాల్ అవ్వదండి, నాకు ఆ విషయం బాగా తెలుసు. కానీ హెయిర్ కలర్ చూసుకుంటా మనం బేబీకి పాలు ఇవ్వకపోవడం అన్నది మంచిది కాదు కదా. సో అందుకోసమే కంటిన్యూ చేస్తున్నా. మేబీ 1 ఇయర్ వరకు అయినా తాపితే కనీసం, ఆ తర్వాత కావాలంటే మానేసినా పెద్ద ప్రాబ్లం ఉండదన్నమాట. మరి ఇప్పుడు చిన్న పాప కదా, మాన్పించడం మంచిది కాదు.
సో ఆయిల్ అన్నది చాలామంది చెప్తున్నారు, నాకు కామెంట్లో కూడా చెప్పారు, నాకు ఇక్కడ రియల్ లైఫ్లో కూడా నాకు కొంతమంది అడిగారు, వాళ్ళకు కూడా చెప్పున్నాను, వాళ్ళకు కూడా చెప్పారండి మంచి రిజల్ట్ అయితే ఉందనేసి. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ ఏంటి అనేసి నాకు అడగకండి, ఎందుకంటే ఆల్రెడీ 2-3 వీడియోస్లో చెప్పున్నాను మీకు. సో ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేశారంటేనే మీకు ఈజీగా కనిపిస్తుంది అనమాట, హెయిర్ గ్రోత్కి ఆయిల్ అనేసి చెప్పాను. సో చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఆయిల్ అయిపోయిందండి, దాదాపు నేను తయారు చేసుకొని 1 మంత్ పైన అయింది, హాఫ్ లీటర్ తయారు చేస్తున్నాను, అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి మళ్ళీ తయారు చేసుకోవాలి. నాకు హెయిర్ ఫాల్ అవ్వడం వల్ల ఏంటంటే మెడల దగ్గర అక్కడంతా లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట, హెయిర్ కొంచెం కొంచెం అట్లా లూజ్ అయిపోయి ఉంటుంది కదా. సో అది మెడల మీద అలా పడుతుంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. అందుకే ఒకవైపున అక్కడ గ్యాస్ పైన రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఇంకో వైపున వచ్చేసి పప్పుకు పెట్టేసి ఇక్కడ వచ్చి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా గిన్నెలు కూడా అలాగే ఉన్నాయండి, కడగలేదు. సో ఇంకా అవన్నీ కడగాలంటే ఫస్ట్ నేను ఫ్రీగా ఉండాలి కదా, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా నాకు కంఫర్ట్గా ఉందనుకోండి నేను అన్ని పనులు చేసేయగలను. అలా లేకుండా ఉంటే కనుక ఇంక ఇబ్బంది కదా. సో చూసారు కదా, నేను ఇలా తలకు ఆయిల్ పెట్టుకుంటా ఉండే గ్యాప్లోనే పిల్లలు కూడా వచ్చేసారనమాట ఇంటికి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఎలాగో మార్నింగ్ స్కూల్సే కదా, కొంచెం లేట్ అయినా పర్లేదులే అనుకునేసి ఇంకా మా ఆఫ్టర్నూన్ స్కూల్ లేదులే అనేసి ఇంకా పప్పు ఒక సైడ్ అవుతూ ఉంటే ఒక సైడ్ ఇలా నా పనులన్నీ కూడా చేసుకుంటూ పిల్లలతో మాట్లాడుకుంటా ఉన్నానన్నమాట. సో పిల్లలు ఏంటంటే నేను అన్నం పెట్టలేదన్నమాట, 12:30 అలా అయిపోయింది, 12:45 అలా అయిపోయిందా. రోజు ఇంటికి వచ్చిన వెంటనే అన్నం పెట్టేదానివి కదా, ఈరోజు ఏం పెట్టలేదే, స్కూల్ లేదనుకునేసి వదిలేసినావా మర్చిపోయినావా అని చెప్పి అట్లా చెప్తాను అనమాట. ఏం మర్చిపోలేదులే, నాకు గుర్తుకుంది కానీ స్కూల్ లేదనేసి 5 మినిట్స్ ఆగండి అని చెప్పేసి ఇంకా పప్పు అయిన తర్వాత వాళ్ళకి పెట్టాను. చాలా బాగా కుదిరిందండి పప్పు అయితే కనుక. నాకు కొంతమంది ఏంటంటే మీరు ఈ వీడియోస్ పెడుతున్నారు, దీనివల్ల మాకేం యూజ్, మేము ఎందుకు చూడాలి అంటున్నారనమాట. మీరు చూడండి చూడకపోండి, నేను అది కాదండి, బట్ చాలామంది వ్లాగ్స్ చేస్తున్నారు కదా, అలాగే నేను కూడా చేద్దాము అనేసి చేస్తున్నాను. అలాగే కొంతమంది బాగున్నాయి సిస్టర్, చాలా న్యాచురల్గా ఉన్నాయి అని కూడా అంటున్నారు. కొంతమంది ఒక సిస్టర్ లాగా ఒక ఫ్రెండ్ లాగా కనిపిస్తారు మీరు, ఏదో ఒక ఏమంటారు బయట మనిషిలాగా అసలు కనిపించరు, వ్లాగ్స్ చాలా బాగుంటాయి, చాలా న్యాచురల్గా ఉంటాయి, పెట్టండి అంటున్నారనమాట. సో వాళ్ళ కోసమే పెడుతున్నాను తప్ప మీరు పనులు మానుకొని మరీ వచ్చి నా వీడియోలు చూడండి అనేసి నేనేం చెప్పట్లేదండి. సో నిజ జీవితంలో నాకు ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎంతమంది నాతో కామెంట్లో కావచ్చు రియల్గా కావచ్చు చెప్తా ఉంటారంటే కామెంట్స్ ఇది వ్లాగ్స్ గురించి చాలా సంతోషం వేస్తూ ఉంటుందన్నమాట. అందుకే వ్లాగ్స్ చేస్తున్నారు. మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మదీనా ఆల్ ఇన్ వన్ ఛానల్కి రండి, బోలెడంత ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇస్తూ ఉన్నాను అక్కడ, ఓకేనా. సో ఇంకా న్యూస్ కావాలి, ఏమన్నా అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక మదీహా టాక్స్ అనేసి కొత్త ఛానల్ ఒకటి ఉంది, అక్కడికి వచ్చి చూడండి, మీకు బోలెడంత యూస్ఫుల్ అయ్యే న్యూస్ ఉంటుందన్నమాట. సో అది అండి నా లైఫ్ అయితే ఆ రోజు అప్పటికి అలా గడిచింది. ఇంకా నైట్ ఏంటంటే ఇక్కడ నేను పెరుగు కోసం తోడు పెడుతున్నాను అనమాట. సో ఇది అండి నా వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, టేక్ కేర్.